నమస్కారం భగవద్భక్తులారా, శనేశ్వరాష్టకం ఈ స్తోత్రాన్ని మనకు అందించిన వారు శ్రీ ఆది శంకరాచార్యులు. దశరథ మహారాజు తన రాజ్యాన్ని కోల్పోయినప్పుడు ఈ శనేశ్వర అష్టకాన్ని చదివిన తర్వాత, పఠించిన తర్వాత తన రాజ్యాన్ని తిరిగి పొందడం జరిగింది. దీనిని పఠించిన వారికి శని దోషాలు, శని భయం తొలగిపోతుంది. ఇప్పుడు శనేశ్వర అష్టకాన్ని చూద్దాం. కోణస్థః పింగళో బభ్రుః కృష్ణా రౌద్రోంతకో యమః సౌరీః శనైశ్చరో మందః పిప్పలాదేవ సంస్థుతః. నమస్తే కోణసంస్థాయ నమస్తే వృషభాయ చ నమస్తే మేషసంస్థాయ నమస్తే శూలపానయే. నమస్తే భద్రదేహాయ నమస్తే సూర్యపుత్రక నమస్తే ఛాయానుతాయ నమస్తే లోకపూజితే. నమస్తే మందగమనాయ నమస్తే శ్రేష్టకర్మణే నమస్తే దైవభక్తానాం ఫలదాత్రే నమో నమః. నమస్తే సర్వదుష్టానాం నాశకర్త్రే నమో నమః. నమస్తే సర్వలోకానాం భయం కర్త్రే నమో నమః. నమస్తే సర్వరోగాణాం నాశకర్త్రే నమో నమః. నమస్తే సర్వదారిద్ర్య నాశకర్త్రే నమో నమః. నమస్తే దుఃఖహర్త్రా చ సుఖదాత్రే నమో నమః. నమస్తే భక్తవత్సల్య కర్త్రే శాంతిప్రదాయక నమో నమః. ఇతి శనీశ్వరాష్టకం యః పఠేత్ భక్తి సంయుతః శనిదోషభయం తస్య న కదాచిద్ భవిష్యతి. ఈ శనీశ్వరాష్టకాన్ని ప్రతి శనివారం ఉదయం పూట కానీ సాయంత్రం కానీ స్నానానంతరం 11 మార్లు పఠించినారంటే శని దోషాలు 7.5 శని కానీ తీరిపోతాయి. దారిద్ర్యము తొలగిపోయి ఆర్థికంగా బలపడతారు. శత్రు భయం ఉండదు. శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శని దశలు జరుగుతున్నప్పుడు ఈ అష్టకాన్ని పఠిస్తే మంచి ఫలితాలు కలుగును అని నమ్మకం. సూర్యాస్తమయం తర్వాత పఠిస్తే ఇంకా మంచిదని చెబుతారు. భక్తులారా, ఈ శనీశ్వర అష్టకాన్ని మీరు ఈరోజు శనివారం 11 మార్లు పఠించి ఆ శనీశ్వరుని అనుగ్రహం పొందుదరని.